హలో గాయ్స్, సో ఈరోజు మనం ఇదే మ్యాగజైన్లో ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ నాకు మ్యాగజైన్లో ఇంకా ఉన్నాయి, అవి తర్వాత చేద్దాం. ఇప్పుడు మనం చేద్దాము తితియాగా వెలుగుతాయి క్యాండిల్లు.
వస్తాము రాలే. అది చపాతీ తీసుకోవాలంటే చపాతీ వద్దు, అన్నమే కావాలి.
ఇక్కడున్న ఫోటోలని చూసి అరే పాటు మో మోతీచూరు లడ్డూల పైన జాగరి మీద జాగరి మీద ఇట్ ఇటాయి ఇటితే రసాలయ పైన అలా దీపాలు వస్తూ.
మీకు అన్నమే కానీ యాభై ఐదు రూపాయలు, ఏ యాభై ఐదు రూపాయలు ఎందుకు, ఐదు రూపాయలు ఎక్కువ ఇంకా చెప్తారు. నడు నడు. ఓకే.
ఆన్లైన్ షాపింగ్ ఆన్లైన్ షాపింగ్ సైట్లలో ఉన్న ఈ స్వెట్ క్యాండిల్లో ఈ ఫుల్ ఫోల్లో ఏదైనా ప్రత్యేక సందర్భాల్లో వెలుగుంటే ఈ తున్న చూడడానికి వంద కళ్ళతో చూసుకుని ఆశ్చర్యపోరులు.
చూడు, నేను నేను మళ్ళీ ఎంత దుర్గా అలా యాభై ఐదు రూపాయలు
అయితే ఈ క్యాండిల్ గురించి మాకు నాకు కామెంట్ సెక్షన్లో రాయండి.
ఐదు రూపాయలు.